Hi hello friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, స్కూటీకి ఏ విధంగా ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి, గేర్ ఆయిల్ ఏ విధంగా మార్చుకోవాలి చూడండి. ఈ వీడియోలో ఫుల్ వీడియో అండి ఇది. స్కూటీకి ఇంజన్ ఆయిల్ మార్చుకోవాలి అన్నది మీ ఇంట్లో మార్చుకోవచ్చండి సింపుల్గానే. ఏటేటి తిప్పుకోవాలో, రెంచి ఏదైతే ఉండాలో చెప్తాను ఈ వీడియోలో చూడండి. అలాగే నా ఛానల్ ముందుగా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు చూడండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి 12 బోల్ట్ అండి. 12 రింగ్ ఇప్పుకొని 12 రింగ్ తోటి అయితే ఇప్పుకోవాలండి. ఇప్పుకున్న తర్వాత మనం ఇంజన్ ఆయిల్ డౌన్ చేసాము, తర్వాత బిగించుకున్నామండి. ఇంజన్ ఆయిల్ డౌన్ చేసి బిగించేసుకున్నాం. తర్వాత గేర్ ఆయిల్ చూడండి, గేర్ ఆయిల్ ఏ విధంగా ఇప్పుకుంటున్నాం మనం చూడండి. గేర్ ఆయిల్ కింద బోల్ట్ అనేది ఇప్పుకోవాలండి. కింద బోల్ట్ అది 12 అనమాట, 12 రింగ్ అనమాట. ఇది BS6 అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి చూడండి, ఇప్పుడు ఇంజన్ ఆయిల్ ఏ విధంగా వస్తుందో చూడండి. ఆయిల్ 13 mm బోల్ట్ అనమాట. 12 సైజ్ బోల్ట్ అది ఇప్పేసుకొని పై బోల్ట్ కూడా ఇప్పుకోవాలి. పై బోల్ట్ అయితే ఆయిల్ వేసుకోవడానికి అండి ఇది. కింద బోల్ట్ అయితే మనం ఆయిల్ డౌన్ చేసుకోవడానికి. ఇది గేర్ ఆయిల్ అండి, గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ కాదు ఇది, gear oil. Engine oil first ఇప్పాను కదా, ఫస్ట్ వీడియోలో చూసారు కదా, అది ఇంజిన్ ఆయిల్ అనమాట. ఇది గేర్ ఆయిల్ అనమాట. గేర్ ఆయిల్ కూడా ఈ విధంగా అయితే మార్చుకోవాలి. గేర్ ఆయిల్ కింద బోల్ట్ 13 mm బోల్ట్ అయితే ఇప్పుకోవాలండి. చూడండి, 13 mm బోల్ట్ ఇప్పుకున్న తర్వాత పై ఆయిల్ కొద్దిగా లీక్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా అంత ఆయిల్ ఆ గేర్ ఆయిల్ ఏ విధంగా పాడైపోయిందో చూడండి. మొత్తం ఆయిల్ అనేది పాడైపోయింది. ఇప్పుడైతే ఆయిల్ డౌన్ చేసుకున్నామండి. గేర్ ఆయిల్ కూడా కింద బోల్ట్ అయితే వేసుకుంటున్నాము. కింద బోల్ట్ వేసుకున్న తర్వాత గట్టిగా టైట్గా బిగించుకోవాలండి. మరి అంత టైట్ పట్టేయకూడదు, కొద్దిగా లిమిట్ పట్టే వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, గేజ్ మనం ఆయిల్ ఏ విధంగా చెక్ చేసుకుంటున్నాం చూడండి. గేజ్ ఆయిల్ చెక్ చేసుకున్న ఆయిల్ అయితే పాడైపోయింది కదా. ఇప్పుడు చూడండి, దీనికి ఆయిల్ అయితే వేసుకోవాలి. క్యాస్ట్రాల్ ఆయిల్ అండి ఇది చూడండి, క్యాస్ట్రాల్ గేర్ ఆయిల్ ఇది కలిపండి. క్యాస్ట్రాల్ ఆయిల్ 800 ml అండి. 800 ml వేయాలి దీనికి. స్కూటీకి అయితే 800 ml వేయాలి. చూడండి, గేజ్ అయితే మనం ఆయిల్ ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే గేజ్ పొల చూసారా, అక్కడ చెక్ చేసుకోవాలండి ఆయిల్. ఈ బండి కదా ఏ బండికైనా అంతే, గేజ్ పొల అంటే అదనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే చెక్ చేస్తున్నాము. ఆయిల్ ఇప్పేసి డౌన్ చేసి అన్నీ చేస్తాం కాబట్టి చూడండి, ఆయిల్ అయితే ఈ విధంగా ఉంటుంది. క్యాస్ట్రాల్ అయితే వేసుకోవాలండి ఆయిల్. సింపుల్గా మీరు ఇంట్లోనే వేసుకోవచ్చు అనమాట. 13 రింగ్ మాత్రం ఉంటే ఆయిల్ అయితే సింపుల్గా వేసేసుకోవచ్చు మీరు. ఒకే రింగు, ఒకటే రింగు, అన్నిటికి ఒకటే రెంచి అండి. చూడండి, ఆయిల్ అంత సింపుల్గా వెళ్ళిపోయింది. ఈ విధంగా అయితే సింపుల్గా ఉంటుందండి. స్కూటీకి అయితే ఆయిల్ ఈ విధంగా సింపుల్గా మార్చుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి గేజ్ బోల్ అయితే వేసేసుకోవడం అండి. ఇంకా ఆయిల్ సెట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి గేర్ ఆయిల్ వేయాలండి. గేర్ ఆయిల్ ఏ విధంగా వేసుకోవాలో చూడండి. గేర్ ఆయిల్ కటింగ్ చిన్న మొక్క తీసుకొని చూడండి, పై కింద బోల్ట్ డౌన్ చేయడానికి, పై బోల్ట్ ఆయిల్ వేయడానికి అని చెప్పాను కదా. ఈ విధంగా అయితే గేర్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి ఏ విధంగా వేస్తున్నాను గేర్ ఆయిల్. గేర్ ఆయిల్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. అంతే, స్కూటీకి అయితే ఇంజన్ మార్చుకోవడం అయిపోయిందండి. అంతే. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరిన్ని వీడియోలు ఇంకా పెడుతూ ఉంటాను చూడండి. Thank you friends, thank you for watching.